ఇప్పుడు పెద్దోళ్ళు అంటుంటే మన రంగి మొగ్గ మంచి సువాసన వస్తుంది అనేది.
నేను ఇక్కడ చిన్నప్పుడు అయితే చూసాను, చెట్టుని చూసాను. అయితే అంతగా చెట్టు ఇది అని తెలీదు, పువ్వు అయితే తెలుసు. మా నెల్లూరు పక్క అయితే దాన్ని మనోరంగి చెట్టు అని అంటారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. చూశారు కదా తమ్మునేల మీద ఎలా ఉండేది అనేది. అదేను ఈరోజు వీడియో అయితేను. వీడియో లేక బాబోయే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటంటే వీడియో వచ్చి ఈ ఒక short video వచ్చి, ఆ short video అనేది మాకు మేము పనికి వెళ్ళిన దగ్గర అయితే మేము ఎప్పటి నుంచో ఒక చెట్టు గురించి చెప్తుంటే వినేదే కానీ అసలు ఆ చెట్టు ఏం చెట్టా, అసలు అది ఎట్టుంటుందా, అది అసలు ఎలా ఉంటుందా అనేది అసలు తెలియదు. అసలు ఆ చెట్టు
పేరైతే విన్నావు,
ఆ పేరైతే విన్నా,
చెట్టు గురించి అయితే తెలీదు. అంటే చెట్టు చూడలేదన్నమాట,
ఆ చెట్టు చూడలేదు. అప్పుడు పెద్దోళ్ళు అంటుంటే మన రంగి మొగ్గ మంచి సువాసన వస్తుంది అనేది. అప్పుడు ఆ మాట వినేదే కానీ చెట్టు అయితే చూడలేదు. ఇప్పుడు
అనుకోకుండా చూసామన్నమాట అదని.
అనుకోకుండా ఇప్పుడు పనికి వెళ్ళాము. పనికి వెళ్ళిన దగ్గర అయితే ఆ చెట్టు ఉండింది,
అయితే టిఫిన్కి లేసాము. టిఫిన్కి లేసిన తర్వాత నీడ కిందకి వెళ్తాం అనమాట టిఫిన్ తినేదానికి. అప్పుడు ఆడ కూర్చున్న పాట ఆ చెట్టుని అయితే చూసాం అనమాట. నేను ఇక్కడ చిన్నప్పుడు అయితే చూసాను, చెట్టుని చూసాను. అయితే అంతగా చెట్టు ఇది అని తెలీదు, పువ్వు అయితే తెలుసు. అప్పుడు అక్కడ ఉండి ఆయన్ని అడిగా, ఇది ఏం చెట్టు అని. కాయలు సాయలు చూసి, ఏం చెట్టు నమ్మ నాకు కూడా తెలియదు అన్నాడు. అప్పుడుండి పూలు పూస్తుంది ఇది, ఇంకొక అన్న కోసేసాడు ఆ పూలు అన్నాడు. ఆమె నుండి ఏం పూలు పూస్తుంది అబ్బా ఇది, ఏమన్నా తెల్లగా పూస్తుందేమో అనుకున్నాను నేనుండి. ఇప్పుడు ఏం పూలు పూస్తుంది అని ఇట్లాగా కొమ్మసారి చూసిన, అప్పుడు పువ్వు పూసింది. ఆ పేరు అప్పటికప్పటికే వచ్చేసింది, మనోరంగి పువ్వు అని. అప్పుడు చూసి అప్పుడు వీడియో తీయ అన్న. అది మా ఆయనకి అసలు ఏం చెట్టు అది, పిచ్చి చెట్టు వద్దులే అన్నాడు. అప్పటికి టిఫిన్ తినేసి ఇంక లేబాతున్నాం అనమాట పనిలోకి. అప్పుడు ఆ వీడియో తీసి అసలు ఏందిలే అసలు పోతుందో పోదు మామూలుగా అంటే తీసి పెట్టేసామన్నమాట ఆ వీడియో. అప్పుడు చూసాడు అనమాట మా ఆయన ఆ చెట్టుని, ఇదే ఆ చెట్టు అని. అప్పుడు కొంతమంది అయితే ఏం చెట్టుదనా అనేదే
సంపంగి చెట్టు అంటుంది.
సంపంగి చెట్టు అంటున్నారు. అంటే వాళ్ళ ప్రాంతంలో అలాగ పిలుస్తారేమో, మా నెల్లూరు పక్క అయితే దాన్ని మనోరంగి చెట్టు అని అంటారనమాట. ఆ చెట్టు గురించి అనమాట ఈరోజు.
ఆ చెట్టు గురించి అంటే ఆ చెట్టు అది అసలు short video తీసాము, కానీ తీస్తే అసలు ఏం పోతుందిలే అది అని చెప్పని అనుకున్నాము.
అంటే ఊరికే అలా తీసి పెట్టేసాం అనమాట.
అసలు తీసి అంటే పెట్టేసాము. ఆ మనోరంజని చెట్టు అని చెప్పని ఆ పేరు పెట్టాము, టైటిల్ పెట్టి వదిలేసాం అనమాట. వదిలేస్తే ఈ రోజుకి వచ్చి 10 days అయింది. ఈ 10 daysకి 5 లక్షలకి దగ్గరికి వచ్చేసింది అనమాట ఆ షార్టు.
అసలు అనుకోలే మేము.
4 లక్షలకి పోతుంది అని అనుకోలేదు. అయితే అదొక్క షార్ట్ వీడియోను, ఫుల్ వీడియో కూడా అసలు పానే లేదు. షార్ట్ వీడియో అయితే ఈ 2025లో పోయిందనమాట.
ఐడియా ఒకటి.
ఆ వీడియో ఒకటి అట్లా అసలు పోతుందేమోలే, పోదుగానేమో అని అనుకున్నాం. అనుకుంటా అప్లోడ్ చేసాము. కాకుంటే అది 4 లక్షలకి పోయిందనమాట. మన ఛానల్లోనే ఉంటుంది చూడండి short video, మనోరంజని చెట్టు అని చెప్పని ఉంటుంది. అంటే ఆ చెట్టు రకరకాలుగా చెప్పుకోవచ్చు. అడిగాము ఆ చెట్టు గురించి, అడిగితే దాంట్లో ఆ చెట్టు ఏంటంటే ఆ తలకి సౌరు కూడా ఉపయోగిస్తారంట, తయారు చేస్తారంట దాన్ని.
కొబ్బరి నూనెలో వేసుకొని కాసుకొని అప్పుడు తలకు పూసుకుంటే మంచిదంట.
అనేక విధంగా రకరకాలుగా కూడా ఉపయోగిస్తారంట అదని. అది అయితే ఇప్పటికి ఇంతవరకు అయితే
అది చిన్నప్పుడు చూసి, అంటే మా ఊరు దగ్గర పాటూరు అని ఉంది, కోవురమిడి. అక్కడ తోటలో ఉండేదన్నమాట. ఆ చెట్టు పెద్ద పొద అయిపోయి ఉండేది. ఆ పొద దగ్గరికి వెళ్ళేదన్నమాట మేము చిన్నపిల్లలప్పుడు. వెళ్ళి ఆ పూలు కోసుకొని ఆ తలలో పెట్టుకునేది అనమాట. అప్పుడంటే పిల్లకాయలం కదా మేము, ఆ పువ్వు పెట్టుకుని ఇంటికి వెళ్తే పాములు వచ్చేస్తాయి అనుకునేది, నవ్వుకునేది. అక్కడ ఉండే చేప తలలో ఉంచుకునేది, తర్వాత తీసేసేది, మళ్ళీ ఆ చెట్టు దగ్గర వేసేసేది. అంటే భయంకరంగా ఉండేది అనమాట, పొద అయిపోయి ఉండేది అనమాట. మన ఇంటి దగ్గర అయితే కోసేసుకొని పైకి అలా పెంచుకుంటాము, తోట కదా అది, పెద్ద పొద అయిపోయి ఉండేది అనమాట. అక్కడ పెద్దోళ్ళు పని చేసుకుంటా అంటే మేము ఈ పూలు కోసుకునేది, వాసన చూసుకుంటా తలలో పెట్టుకునేది, అలాగ తిరిగి తిరిగి ఆడుకునేది అనమాట. ఇంటికిగా తెచ్చుకునేదిలే, అలాగ భయం పెట్టిండేది అనమాట. పాములు వచ్చేస్తే వాసన, సువాసన, మంచి వాసన కదా అది, పాములు వచ్చేస్తే కూడా అనేది అనమాట. అట్లాగా అనుకునేది, నిజమో ఒకటిదో తెలీదు, అలాగ అనుకునేది అనమాట. అప్పుడు చూసాను అనమాట అది. అది మొన్నటికి అసలు అనుకోలే ఆ చెట్టు దొరుకుతుంది తీస్తామని అసలు అనుకోలేదు. అనుకోకుండా ఆ చెట్టు దగ్గర మేము టిఫిన్ తింటాం, ఆ చెట్టు చూడటం, అలాగా వీడియో తీయటం, అట్లా అప్లోడ్ చేసేసాం అనమాట. ఆ పూస చూసి ఆ పేరు కూడా వచ్చేసింది. ఎట్ట వచ్చేసింది నాకే తెలియదు ఆ పేరు, ఆవిడ వచ్చేసింది ఆ పేరు మనోరంగి. మా ఆయనకి అసలు తెలియదు అంట అది, చెప్తున్నాడు, నేను అసలు చూడలేదు చిన్నప్పటి నుంచి అంటున్నాడు.
ఆ చెట్టు వినుండా కానీ అంటుంటే వినేది, అసలు పట్టించుకునేదిలా. అసలు అది ఏం చెట్టా అనుకునేది. అంటుంటే అసలు అది ఎట్టుంటుందో మనకు కనిపిస్తుందా, మనకు కానీ చూసున్నామా, సరేలే ఏందోలే చెప్తుండ్రు.
అంటే ఇప్పుడు మా ప్రాంతంలో ఎక్కడ లేదు అది.
చూసేదానికి కూడా.
మాకు ఇక్కడ ఎక్కడ అది దొరకదు అసలు. కానీ ఏంటంటే అంటుంటే కానీ సరేలే మనకి చెప్పిన మాట వింటున్నాము అనేది అంతే. ఇక నా చెట్టు ఎక్కడుందా, ఏం చెట్టు, అసలు ఆ చెట్టు ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలని అంత ఆలోచన కూడా ఉండేది అప్పుడు అంటుంటే.
అంటే తోటలలో ఉండేదన్నమాట ఆ చెట్టు. ఇప్పుడు ఇళ్ళల్లో కూడా కుండీలలో వేసుకొని పెంచుకుంటున్నారు దాన్ని.
ఇప్పుడు కొన్ని చోట్ల అయితే ఇండ్లల్లో కుండీలల్లో ఆడాడ పెంచుకుంటుంటారు.
ఆ విత్తనాలు తెచ్చి గుచ్చేస్తే మలిసిపోతాయి అంట. అంట్లు కూడా అమ్ముతారంట. అమ్మినప్పుడు కొనుక్కొని వచ్చి అప్పుడు వేసుకుంటే అప్పుడు పూలు బాగా పూస్తూ ఉంటుంది అనమాట. మంచి
అది ఒక పొదలాగా అలుకోబోతుంది.
ఫస్ట్ పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు మామిడి చెట్టు అనుకున్నా దాన్ని నేను. ఇదేం మామిడి చెట్టు ఇలాగ ఉంది అనుకున్నా, చిన్నదనమాట అప్పుడు పోయినప్పుడు. ఈ సంవత్సరంలో పోయినప్పుడు కాయలు కాసినాయి, పువ్వులు కూడా పూసినాయి అనమాట. అప్పుడు కనుక్కున్నా దాన్ని.
కాయలు కూడా భలే ఉన్నాయి దానికి.
గుత్తులు గుత్తులుగా ద్రాక్ష గుత్తులు కదా వల్ల అట్లా దిగిపోయి. ఇట్లా షార్ట్ వీడియోలు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఫుల్ వీడియోలు కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని అయితే ముందుకైతే తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. వాటిని ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఫుల్ వీడియోలను కూడా సపోర్ట్ చేయండి, మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మంచి మంచి వీడియోలు, చేపల వీడియోలు చాలా అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఛానల్లోకి వెళ్ళైతేను
చేపలు ఫిషింగ్ వీడియోలు అంటే చేపలు వీడియోలే ఎక్కువ ఉంటాయి. కాకుంటే ఒక్కొక్క రోజు పాలేని పరిష్కారంలో అలాంటి మామూలుగా ఈ చెట్లు అలాంటి వీడియోలు చేస్తూ ఉంటాము.
ఇదనమాట ఈరోజు వీడియో అయితేను. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.